श्रीग्रम श्रीमा सुधागोत्र गोत्र अलगगोत्र लक्ष्म नवस्तम्माव नावेश्या महेश्वरीनावेश हड्डियादवनावेश मनियादवनाव रमेश नमस् सह कुथ जल्लग गोत्रवश मलेशनामश सौजन्यनावेश वेकटेशनाव कमल्माव

ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ సమర్పయామి పార్వతీప దేవర మహాదేవ శంభో రారా శివార్పణమస్త రాచలూర్ మాది శ్రీనివాస్ యాదవ్ నా పేరు నేను యూట్యూబ్లో చూసి ఈ అన్నదాన కార్యక్రమం పాపది ఇక్కడ నూట మంది నా గిరి చూసి రావడం జరిగింది కానీ ఇలాంటి బర్త్డేలు ఇలాంటి పెళ్లి రోజులు కానీ ఇలాంటి ఆశ్రమంలో చేస్తే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనం ఎక్కడెక్కడనో వెయ్యి వెయ్యి ఖర్చు పెడతాం ఇక్కడ ఈ ఖర్చు పెట్టేది ఏదో ఇక్కడ ఖర్చు పెడితే మనం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళమైతుంది